వైసీపీ ప్రభుత్వం రాబోతుంది పార్లమెంట్ ఒక జిల్లా చేయాలని అదే పారదర్శకత అని చాలా స్పష్టంగా ఎందుకు నా పదం వాడానంటే ఎలక్షన్ ప్రామిస్ మంత్రులు ముందరే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పార్లమెంట్ని ఒక నియోజకవర్గం చేస్తారని మాటిచ్చారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ విధంగా చేసినప్పుడు కొన్ని దగ్గర కొన్ని ఇబ్బందులు కలిగింది చంద్రగిరి తిరుపతి చుట్టూ ఉంది అది చిత్తూరు జిల్లాలో పార్లమెంట్లో ఉన్న తిరుపతి జిల్లా కింద వేయాల్సి అలాగే సర్వేపల్లి నెల్లూరు చుట్టూ ఉంది ఇలా కొన్ని అడ్జస్ట్మెంట్స్ చేశాం కానీ ఇరవై ఐదు జిల్లాలో ఇరవై ఐదు పార్లమెంట్ ప్రకారం ఇరవై ఐదు జిల్లాలు ఒకటి మాత్రం రెండు చేసి మార్పు దగ్గర డిస్టెన్స్ చాలా పెద్ద ఇరవై ఆరు చేసి దీనిలో తప్పులు ఏమన్నా ఉంటే ఆ ప్రజాభిప్రాయం మేరకు మేము సరి చేస్తామని ముందుకు వచ్చింది ఈ ప్రభుత్వం నేను అదే అడిగింది మరి గూడూరుని ఎందుకు తీల్చారు హిందువులు సగం తిరుపతిలో పెట్టారు సగం నెల్లూరులో పెట్టారు ఏ కారణాలలో పెట్టారు ఎక్కడ ప్రజా ప్రయాణిస్తున్నారు తప్పకుండా రేపు ఎలక్షన్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యంగా అవుతారు ఇక్కడ జరిగిన ఈ పునర్విభంలో తప్పులు సరిచేయడం జరుగుతుంది మరొకసారి వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు నేను ఇదివరకు చెప్పేవాడిని ఈ కూర్టుమ ప్రభుత్వం వచ్చిన తర్వాత పీపీ అన్నట్టు పూను రాగాల లేకపోతే సన్నయినట్లా ఏంటో కానీ ఆ పి అనేదాన్ని ఒకటి పడుకున్నాడు పి అంటే ప్రభుత్వానికి కూడా వస్తుంది కానీ లేని ఫీ రెండు వేల ఇరవై ఆరులో ఈ ప్రభుత్వం ఒక ఫీని పాటించాలి అని గట్టిగా కోరుకుంటున్నాను పారదర్శకత అంటే పాపం గవర్నమెంట్కి తెలియదు కూడా తెలియదు ఏ విధంగా చేయాలి ఏం చేయాలి ఎలా చేయాలి మనం చేయని పనులు క్రెడిట్ తీసుకోవటం చేయలేని పనులు చేస్తామన్నట్టు ఇదివరకు ఉన్నప్పుడు చెప్పిన త్రీడీ పిక్చర్లు దొంగ మాటలు మోసపు మాటలు ఉన్న నాలుగు ఛానళ్ళు నాలుగు పత్రికల ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలని ఎలా మోసం చేయాలి మబ్బ పెట్టాలనే కార్యక్రమంలోనే ఉండవు నవంబర్ లో జిల్లాల పునర్విభజన పెట్టారు రెవెన్యూ ఆఫీసర్స్ దగ్గర నుంచి పోలీస్ శాఖ నుంచి రాజకీయ నాయకుల దగ్గర నుంచి కొంత ప్రజల దగ్గర నుంచి కూడా విషయాలు సేకరించి ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తుంది అనే దాని మీద ఒక నోటిఫికేషన్ ఇచ్చారు అంటే రిపోర్ట్ తీసుకున్న తర్వాత ఏ విధంగా చేస్తే బాగుంటుంది ప్రజల నుంచి వచ్చిన స్పందన ప్రకారం నోటిఫికేషన్ ఇచ్చి దీని మీద ఆల్రెడీ ఒక అవగాహన ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆలోచించి వాళ్ళ దృష్టిలో ఇదివరకు ప్రభుత్వం కొన్ని తప్పులు చేసింది కాబట్టి సరిదిద్దడానికి ఇది మా ఆలోచన దీని మీద మీ అభిప్రాయం ఏంటి ప్రజల అభిప్రాయం ఏంటి అని ఒక నోటిఫికేషన్ ఇచ్చింది ముప్పై రోజులు లేదా మ్యాండేటరీ లాగా ముప్పై రోజులు సమయం ఇస్తూ ప్రజాభిప్రాయం మేరకు మార్పు ఏమైనా ఉంటే ఇచ్చిన నోటిఫికేషన్ మీద మార్పు చేర్పులేమని ఉంటే దానికి అనుగుణంగా చేస్తూ సాధ్యాసాధ్యాలు ఆలోచించి ఫైనల్ నోటిఫికేషన్ వెంకటగిరి మూడు మండలాలు గూడూరు కాకుండా కాళలో కలిపే ఆలోచన ఉంది అన్నప్పుడు వెంటనే స్పందించి ఇలాగే మిత్రుల ముందర కలవటం జరిగింది వెంకటగిరిని ఒక డివిజన్ చేయండి అని కోరటం జరిగింది ప్రజాప్రతినిధి మన ఎమ్మెల్యే గారు పక్కలో స్పందించారు అవునవును ఒక ప్రశ్న నోట్ ఇచ్చారు ఎందుకంటే ఊర్లో లేరు దీని మీద సీఎం గారితో రెవెన్యూ మంత్రితో మాట్లాడటం జరిగింది మీరు చెప్పాల్సిన అవసరం మాకు లేదు అన్నారు మంచిదే ఆలోచన మీకే గుర్తుంటే ఎందుకంటే అప్పటి వరకు వెంకటగిరి ప్రజలు ఎవరు వెళ్ళ మీ నోటీస్ అయితే రాలేదు మీరు ఒక లెటర్ ఇచ్చినట్టు ఎలాంటి ప్రెస్ రిలీజ్ కూడా లేదు ప్రెస్తో మాట్లాడలేదు మంచిదే మీరు చెప్పారు దానికి అనుగుణంగా తర్వాత అయినా ఏమన్నా కష్టపడ్డారా ఎక్కడైనా లెటర్ ఇచ్చినట్టు గట్టిగా దానికోసం పోరాడినట్టు అన్నా ఉందా ఫైనల్గా ఏమైంది ఫైనల్ నోటిఫికేషన్లో మనం తీసుకొని పోయి కాళర్స్లో అసలు కాళర్స్లో వేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో కలిపితే ఎలా ఉంటుంది అని అంటే అది అవసరం లేదు అనే ఒక నిర్ధారణకు వచ్చి ఆ ఇనిషియల్ నోటిఫికేషన్లోనే లేదండి తిరుపతిలో ఉన్నదాన్ని తిరుపతిలోనే ఉంచుతాము అని ప్రభుత్వం నిర్ణయించింది కాబట్టి నోటిఫికేషన్లో దాని మీద చర్చ అనేది లేదు ముప్పై రోజుల తర్వాత ఏం చేశాడు గూడూరు నియోజకవర్గాన్ని సగం సగం చేసి ఒక రెండు మండలాల్లో తిరుపతిలో మిగతాది నెల్లూరులో ఎవరు అడిగారు అసలు మీ నోటిఫికేషన్ లేదే దాని మీద ప్రజాభిప్రాయం తీసుకోలేదే గూడూరు టౌన్లో ఒకవేళ ధర్నా కానీ ఉంటే మీ ఎమ్మెల్యే కూడా పాల్గొనలేదు ప్రజల చేత ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే గారు కూడా పాల్గొనని ధర్నా అదేం ధర్నా మరి కోసం చేశారు పారదర్శకత ఎక్కడుంది దీనిలో నియోజకవర్గాలను చీల్చాల్సిన అవసరం ఏముంది గా ఎక్కడా లేదు తిరుపతికి సముద్రం కావాలి కాబట్టి రెండు మండలాలు షిప్ బిల్డింగ్ రాబోతుంది దుగరాజ్పట్నంలో అందుకని అది తిరుపతిలో మిగతాది ఎన్నికలప్పుడు మాట ఇచ్చాను కాబట్టి ప్రజలేమైతే నాకేంటి ప్రజల ఏంటి ఆలోచన లేదు ప్రజాభిప్రాయం ఏంటో నాకు అనవసరం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నేను మాటిచ్చాను లోకేష్ గారు ఆయన మాటిచ్చారు అందుకని మేము విభజిస్తాం పారదర్శకత ఎక్కడుంది దేని ప్రకారం చేశారు అసలు నోటిఫికేషన్ ఏది అయిన తర్వాత అయినా ఏ కారణంతో చేశారు జవాబు చెప్పండి దీనివల్ల గూడూరు డివిజన్లో ఉన్న మనం కాళలో పడ్డాం ఇలాంటిది జరిగే అవకాశం ఉందని సమయం వచ్చింది ఎదురుతూ ఉన్న వెంకటగిరి ఒక డివిజన్ అవ్వాలి మరింత ఎదిగే అవకాశం ఉంది అనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టి పక్కరోజే కలెక్టర్ గారు కలిసి లెటర్ ఇవ్వడం కూడా జరిగింది ఎక్కడా దాచిపెట్టలే ట్రాన్స్పరెంట్ కానీ ఈ ప్రభుత్వంలో ఉన్న ఇక్కడ ప్రజాప్రతినిధి కానీ వెంకటగిరి గూడూరులో ఉన్న ప్రజాప్రతినిధి కానీ ఏ రోజు నోరెత్తి మాట్లాడదు మరి ఎవరి కోసం చేశారు గూడూరుని సగం సగం చేయటం ఎవరి కోసం వెంకటగిరి ప్రజల తరఫున ఆ రోజు మేము అడిగాం దీన్ని డివిజన్ చేయండి అని ఎందుకు చేయలేదు నోటిఫికేషన్ ఎక్కడ ఉంది మీరు ప్రజా ప్రజాభిప్రాయం ఎక్కడ తీసుకున్నారు వెంకటగిరి మున్సిపాలిటీ అయ్యి రెండు వేల ఐదు జనవరి ఆరు ఈరోజు జనవరి ఆరు ఇరవై సంవత్సరాలు పూర్తి అవుతుంది ఇరవై ఒక సంవత్సరం కౌన్సిలర్స్ ఉన్నారు అంటే నెక్స్ట్ ఒక అడుగు ముందుకెయాలి అని అంటే ఎదగాలి అంటే డివిజన్ అవ్వాలి ముందు ముందు జిల్లా కూడా ఇది ఆలోచించలేకపోతే ప్రజాభియం మేరకు ముందుకు సాగాలి ఎలా మన ప్రజలకి మనం ఎలా అందుబాటులో ఉంటాం సౌకర్యాలు కల్పించాలంటే ఏ విధంగా ముందుకు పోవాలి మున్సిపాలిటీ రెండు వేల ఐదులో అయితే రెండు వేల ఆరు ఏడు సమర్స్ వారీ ట్యాంక్ వచ్చింది రెండు వేల ఏడు రెండు సంవత్సరాలు అంటే ముప్పై సంవత్సరాల వరకు ఇబ్బంది కలగకుండా వేరే మున్సిపాలిటీల్లో అయితే పది సంవత్సరాలు నిండిన తర్వాత ఇలాంటిది అవకాశం ఉంటుంది ఆ రోజు నేదురుమల్లి రాజలక్ష్ ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉండి మున్సిపాలిటీని చేయడం జరిగింది సమస్య నుంచి ఆయన తీసుకొని రావడం జరిగింది నేదురుమల్లి కుటుంబం ఇక్కడ ప్రాంతానికి ఏమేమి చేసిందని మళ్ళా ఒకసారి ఏకరా పెట్టినాక తెలుగుదేశం తరఫున గెలిచిన వ్యక్తి మూడోసారి గెలిస్తే ఈ పదకొండు సంవత్సరాల్లో ఏం చేశారు ప్రజలు ఎన్నుకుంటా ఉండవు ఇదే పారదర్శకత అనుకుంట మూడోసారి ఎన్నుకోబడి పోలీసులు మీకు రెవెన్యూ ఎలా పెంచుకోవాలి ఎక్కడ భూమి కనబడితే రికార్డులు తారుమారు చేయాలి వెంకటగిర్రం జరిగేది మా కౌన్సిలర్ పూజ లక్ష్మి సిస్టర్ కొడుకునే అందరికీ తెలుసు ఏదో కేసు పెట్టి ఏదంటే పైన్స్ ఇన్స్ట్రక్షన్స్ ఎవరో వచ్చి ఈ పిసి కేసు పెట్టారంట కేసు అంటే బండ్లు అడ్డంగా పెట్టారు గుడికి గుడికి వెళ్లేందుకు ఇబ్బందిగా ఉంది రోడ్డుకి అడ్డంగా పెట్టుకున్నారు వీరికి మద్దతుగా స్థానిక కౌన్సిల్ పూజ లక్ష్మి వాళ్ళ అబ్బాయి అసభ్య పదజాలంతో దూషిస్తున్నారు ఎవరన్నా అమ్ముతారా కౌన్సిలర్ కూతురు కూడా పెట్టారు అసభ్యపదజాలం ఇది కేసు దీనిలో ఎవరెవరికి పెట్టారు మళ్ళా పూజారి లక్ష్మి పూజారి సీను వాళ్ళ కూతురు లక్ష్మి చెల్లెలు ఆ కొడుకు ఏమన్నా అర్థం ఉండేది ఇచ్చి ఇన్స్ట్రక్షన్స్ అంటే ఇచ్చి ఇన్స్ట్రక్షన్స్ ఎక్కడ చూస్తున్నాయి మళ్ళీ అక్కడ లోకల్లో నాయకులు ఇక్కడే కాదు టౌన్లోనే కాదు మండలాల్లో కూడా ఇదే తంతు లోకల్ నాయకుడు చెప్పాడు ఇబ్బంది పెట్టాల మన కాన్స్టన్సీ కాకపోయినా మన బాడీ విందూరులో ఉంది చదువుకుంటున్న కుర్రాడు వీళ్ళ మీద కేసు ఈ చిన్న చిన్న నాయకులైనా కూడా అంటే మా డిజిటల్ బుక్లో కొట్టి పోలీసు రెవెన్యూ కాదు రాజకీయ అంటే చిన్న నాయకులైనా మండల నాయకులైనా ఎవరిని విడిచిపెట్టేది మరొకసారి చెప్తున్నారు జనవరిలో మొదటి ప్రెస్ మీట్లో ఎవరినో బెదిరించాలని కాదు మామూలుగా నేను చెప్తే ఎవరు నమ్మరు కానీ నేను ఇంతకు కూడా చెప్పిన జగన్మోహన్ రెడ్డి మా ప్రభుత్వం రాగానే సినిమా చూపిస్తామన్నారు అంటే దెబ్బకు దెబ్బ అని కాదు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది సంబంధం లేదు అసలు ఊర్లో లేని వాళ్ళ పేర్లు కూడా ఎక్కిస్తున్నారు కేసులు పెట్టి బైండ్ అవర్ అంట రాజకీయ నాయకుల ప్రమేయంతో ఆ రాజకీయ నాయకులు మండల స్థాయి అయినా ఏ నాయ ఏ స్థాయిలో ఉన్న నాయకులైనా నేను మాటిస్తున్నా వెంకటగిరి నియోజకవర్గ ప్రజల్లో మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలందరికీ నేను తోడుగా ఉంటా ఎప్పుడు ఎవరికి ఎక్కడ ఇబ్బంది వచ్చినా నేను వచ్చి పోరాడతాను అలాగే గుర్తుపెట్టుకుంటాము నా వరకైతే సినిమా కాదు సీరియలే సీరియలే చూపిస్తాను మేము మీ పనులు చేసుకోండి చదువుకున్న పిల్లలు భవిష్యత్తు ఎందుకు ఆడుకుంటారు రెడ్ బుక్ అన్నప్పుడు ఎగిరాడు రప్ప రప్ప అంటే తప్ప అంటున్నారు పదితలలో తెలుగుదేశం నాయకుడు మెడ చుట్టూ చేస్తే తప్పులేదు పండగ చేసుకోవడానికి బలి ఇవ్వటం సహజం అది ఏ విధంగా అయినా అది రామదేవతలకు ఇస్తాం కొంచెం అత్యుత్సాహం చూపించుండ కేసుకు ఫ్లెక్సీ కడతారా కేసు కూ ప్రభుత్వానికి చాలా స్పష్టంగా చెప్తున్నారు మీరు ఎంత గట్టిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్ష సాధింపు చర్యలు తీసుకుంటారో ఈ పార్టీ నాయకులు కార్యకర్తలు అంత గట్టిగా నిలబడతారు మీకు తగిన రీతిలో బుద్ధి చెప్తారు మున్సిపాలిటీ నుంచి ఎదగాలని కోరుకుంటున్నాను ప్రజలకు మంచి చేయండి ఎలక్షన్ సమయంలో నేను మేనిఫెస్టో రిలీజ్ చేస్తాను మామూలుగా స్టేట్ వైడ్ పార్టీ రిలీజ్ చేస్తాను వెంకటగిరికి ఏ విధంగా చేయాలి ఏ విధంగా మెరుగుపరచాలి అని నాకున్న ఆలోచనలో పేపర్ మీద పేపర్ మీద ఏంటి నిబద్ధతతో నడుచుకుంటాను ఇదిగో నేను చెప్పే మాటలు ఊరికే నీటి మీద చంద్రబాబు నాయుడు గారు మాయ మాటలు కాదు పేపర్ మీద పెట్టి మరీ రిలీజ్ చేశారు తెలుగుదేశం అభ్యర్థి కూడా అదే చేశారు ఒకటిన్నర సంవత్సరం అయింది మరి మేనిఫెస్టో అనేది రిలీజ్ చేసినట్టు గుర్తుందో లేదో మా దగ్గర ఉంది చూపిస్తాం మేనిఫెస్టోలో పెట్టిన అంశాల్లో ఏది చేశారో చెప్పండి ఇంకా స్టేట్ వైడ్ అయితే రోడ్లు తలుపు తడుకమంటారు ఉంటాయన్నారు ఇక్కడి నుంచి బాలేపల్లికి పోతుందా మీరు కూడా రండి ఓ బండి పెడతా ఒకటిన్నర సంవత్సరం అయింది ఆ రోడ్ ఎలా ఉందో చూడండి నేను చేయలేదు అన్నారు మీరేం చేశారో చెప్పండి మీ మేనిఫెస్టోలో పెట్టిన అంశాల్లో ఏమేమి చేశారో తెలియజేయండి వెంకటగిరి ప్రజలకు నేను అడిగాను కాదు ఒకటినర సంవత్సరం అయింది ఇంకో రెండు నెలలు రెండు సంవత్సరాలు పూర్తి అవుతుంది స్టేట్ వైడ్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో పక్కన పెడతాం చాలా అంశాలు అవన్నీ గాలికి వదిలేశారు ఇక్కడ మీరిచ్చిన హామీలు మీ మేనిఫెస్టో ఏమైంది ప్రభుత్వాన్ని పని లేకుండా విమర్శించాం తెలియజేస్తాం ఎత్తి చూపిస్తాం ప్రజల గొంతుకై వాళ్ళ గళాన్ని వినిపిస్తాం మీరు ఇచ్చిన మాట ఏమైందని గుర్తు చేస్తాం చేయాల్సిన బాధ్యత మీది జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది మంచి చేయండి అవకాశం ఇచ్చారు ప్రజలు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి సంవత్సరాలు అయిపోయింది పార్లమెంట్ లో కూడా జిమ్లీ బిల్లు పెట్టబోతున్నారు ఇప్పటి వరకు మాట మార్చలా మరొకసారి చెప్తున్నా నాలుగు పార్లమెంట్ పార్లమెంట్లోనే జిమిలీ బిల్లు పెడుతున్నారు పాస్ అవుతుంది ఇరవై ఏడు జమ్లీ ఎన్నికలు వస్తున్నాయి ఎక్కువ సమయం లేదు ఇప్పటికైనా మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు చేయాల్సిన పనులు చేసి మన్నలు బాగుందండి మేము ప్రజల తరఫున పోరాడతాం మా కార్యకర్తలని నాయకుల్ని కాపాడుకుంటాం తప్పుడు కేసులు పెడితే ఇబ్బంది పడతారు మరీ ముఖ్యంగా రాజకీయ నాయకులు చెప్తున్నారు రోజు యానివర్సరీ కూడా కాబట్టి కౌన్సిలర్స్ అందరికి ప్రస్తుతం ఉన్న కౌన్సిలర్స్ అందరికి కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ థ్యాంక్ యూ వెరీ మచ్